Everyone. Today what we are talking about is how to eradicate vector borne diseases. Vector borne diseases అంటే మనకు లైక్ మాన్సూన్ సీజన్లో మెయిన్గా నిల్వ వాటర్ నిల్వతోని వచ్చే దోమల నుంచి వచ్చే రోగాలపై రోగాలని మనం వెక్టర్ బార్న్ డిసీజెస్ అని మనం మేజర్ మేజర్గా అనుకుంటాము. ఆ వెక్టర్ బార్న్ డిసీజెస్ని ఎలా నివారించాలి అనే దానికన్నా ముందు ఫస్ట్ ఏంటంటే మన main concept for everything in our day to day life is prevention is better than cure. Prevention ఎప్పటికైనా కానీ prevention is better than cure. దానికి మనము ఎట్లా అంటే ఈ దోమల దాని నుంచి బాధ నుంచి త- అంటే లైక్ ఇలా దోమలని ఇరాడికేట్ చేయడం ఎలా అన్న దానిపైన ఫస్ట్ ఒక సింపుల్ ఫోర్ స్టెప్స్. ఒక దోమ మనకు ఒక ఫ్రెష్ వాటర్ కానీ సెమీ ఫ్రెష్ వాటర్ కానీ వాళ్ళకు ఉన్నట్లయితే ఆ దోమ ఆ ఆ వాటర్లో ఎగ్స్ లేదు కొన్ని ఆ, కొన్ని వేల ఎగ్స్ని లే చేస్తుంది. ఆ- అది మనకు ఒక త్రీ ఫోర్ డేస్లో లార్వా ఫామ్లో అయిపోయి త- మళ్ళీ ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ప్యూపా ఫామ్లో అయిపోయి ప్యూపా నుంచి మనకు అడల్ట్ మస్కిటో ఫామ్లో జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ మొత్తం సైకిల్ కావడానికి seven to fourteen days time పడుతుంది. ఒక్కొక్క ఒక స్పీషీకి ఏడు రోజులు పడుతుంది, ఒక స్పీషీకి పద్నాలుగు రోజులు పట్టవచ్చు. Seven to fourteen days. So we call this period as incubation period. So మనము ఈ ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే ఈ సైకిల్ని how we're going to break it, break చేయగలిగితే we're we make sure that this cycle will be completely collapsed. So first first and foremost part is అసలు నిలువున్న వాటర్ ఎక్కడా లేకుండా చేసుకోవడం, so that egg laying form అన్నదే జరగదు. ఎగ్ లేయింగ్ ఫామ్ జరగకపోతే అసలు ఆ దోమ పద్నాలుగు రోజుల్లో చనిపోతుంది. So it doesn't lay eggs and die. So ఒక దోమ లైఫ్ సైకిల్ని మనం బ్రేక్ చేసినట్లు లేదు, ఒక ఒక మిస్టేక్ అయ్యి ఎగ్స్ లే లే అయినాయి, మనం ఎగ్ స్టేజ్లోనో ఐడెంటిఫై చేసి లేదా లార్వా స్టేజ్లోనో ఐడెంటిఫై చేసి దాన్ని నీట్గా ఆ స్టాగ్నెంట్ వాటర్ని కానీ కడిగే కడిగేసి దాన్ని స్క్రబ్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఎగ్స్ కానీ లార్వా కానీ ఈవెన్ కొంచెం కొంచెం తడి ఉన్నా కానీ సర్వైవల్ రేట్ ఉంటుందన్నమాట. సో అక్కడ మనము మొత్తం స్క్రబ్ చేసి క్లీన్ చేసి డ్రై చేసేస్తే అక్కడ బ్రేక్ చేస్తాం. ఈ ప్యూపా స్టేజ్, ఈ అడల్ట్ మస్కిటో ఫామ్ కానీ స్టేజ్ లోపల ఎక్కడ బ్రేక్ చేసినా కానీ ఒక లైఫ్ సైకిల్ మస్కిటో దాన్ని బ్రేక్ చేస్తాం.
This is the major simple and major is breaking. So మనము దీనికి మెయిన్గా ఏం చేయాలంటే ఎవ్రీ ఫ్రైడే, జనరల్గా మనం పెట్టే concept Friday is dry day. అంటే మొత్తం ఇండియా మొత్తము, మన దేశం మొత్తం ఫ్రైడే డ్రై డే లాగా. అంటే ఆ రోజు ఫ్రైడే రోజు మొత్తం మన ఆ, సు- చుట్టుపక్కల ప్రదేశాలు, మన ప్రదేశాలు మొత్తం అంతా క్లీన్గా చేసి వాటర్ ఎక్కడ నిలువున్న వాటర్ లేకుండా చేయగలుగు చే- చేయగలిగే శక్తి మన దగ్గర ఉంటే కంప్లీట్గా దోమలని ఇరాడికేట్ చేసే ఆ, మనకు ఉంటుంది అనమాట. ఇంకా మీరు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి మేజర్గా, పాండ్లలో ఏం చేస్తారు, లేకపోతే రివర్స్లో కానీ, రివర్స్ రివర్స్లో మనకు జనరల్గా అవసరం పడేది rivers is a flowing water. So where mosquito only generates in the stagnant water, some lakes కానీ పాండ్స్ కానీ చిన్న చిన్న చెరువులు. దానిలో మనం జనరల్గా మనము మధ్యలో ప- మనము ఒక లేక్కి పోయేసి మనం డెన్సిటీ ఆఫ్ లార్వా చెక్ చేయాలంటే ఒక మనము సాంబార్ చెంచా ఉంటుంది కదా, సాంబార్ చెంచా నీళ్ళలో ముంచుతాం, వాటర్లో ముంచుతాం. Edges of the water edges of the వాటర్లో ముంచి తీసి దానిలో ఉన్న లార్వా కౌంట్ కౌంట్ చేస్తాం అనమాట. అంటే ఒక్క కప్పుకి ఎన్ని లార్వా కౌంట్ ఉంది అన్నది. అట్లా టెన్ టైమ్స్ చుట్టుపక్కల టెన్ టైమ్స్ లిఫ్ట్ చేసి టెన్ టైమ్స్ ఎన్ని ఎన్ని లార్వా కౌంట్ తీసుకున్నాం, ఆ కౌంట్ని బట్టేసి మనం ఆ దాని డెన్సిటీని, డెన్సిటీ ఆఫ్ లార్వా డెన్సిటీ దాన్ని మనం డిసైడ్ చేయగలుగుతాము. దానికి మనం ఎట్లా ఇరాడికేట్ చేయగలుగుతాము అంటే we are doing oil balls. Oil balls అంటే ఏం చేస్తాము అంటే మన గోనె సంచిలో చెక్క పొట్టుని చెక్క పొట్టుని తీసుకొని చెక్క పొట్టుని గోనె సంచిలో కట్టేసి దాన్ని మన కరెంట్ నూనె, ఒక నూనెలో, కరెంట్ నూనె అంటే కొంచెం తిక్కు ఉంటుంది, దానిలో ముంచి ఒక మంచి నీట్గా సోక్ అయ్యేదాకా ముంచి మనము ఆ సోక్ని వాటర్లోకి వేసేస్తాం అన్నమాట. ఆ వాటర్లోకి వేసినప్పుడు ఏమైపోతుందంటే మనకు ఎప్పుడైనా కానీ ఒక ఆయిల్ మీద ఒక ఆయిల్ చుక్కని నీళ్ళల్లో వేస్తే పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అది ఆ లేయరు మనకు ఈజీగా ఉంటుంది కానీ ఆ లేయర్ చాలా గట్టిది అనమాట. పైనున్న గాలిని కిందకి పోనీయదు ఆ లేయర్. The air, పైన ఎయిర్ని కింద వాటర్కి పోనీయకుండా బ్యారికేడ్ చేసేస్తుంది. అంటే మొత్తం ఒక కార్పెటింగ్ చేసేస్తారు. కార్పెటింగ్ చేసేసినప్పుడు ఏమైపోతుంది అంటే కిందున్న మన ఏదైతే ఇవి యాంటీ లార్వల్ ఉంటాయో, లార్వా లార్వా ఉంటుందో ఆ లార్వాకి ఆక్సిజన్ దొ- దొరకకుండా అది కింద కిందనే చనిపోతాయి అనమాట. We call this anti larval program. So మన ఆయిల్ బాల్స్ ఈవెన్ మన దగ్గర ఎక్కడన్నా అట్లా వాటర్ ఫ్రెష్ అంటే లైక్ ఒక వాటర్ దగ్గర నిలువెత్తాలి అంటే ఒక డ్రమ్లో పెడతాము, వాళ్ళ వాష్రూమ్స్కి అది పడేస్తే ఇబ్బంది అవుతుంది. దానిలో ఒక మనం ఏం చేస్తాము, కొబ్బరి నూనెనో ఏదన్నా వేసేస్తాం, so that the top layer is totally covered with this and the oxygen doesn't Reach out to this. So these are the ways how we we are planning to eradicate. దీనికి మన జిహెచ్ఎంసి కమిషనర్ మ్యామ్ ఆదేశాల మేరకు we have started a program called, దీనిలో మెయిన్లో మా special C S Dana Kishore sir, commissioner ma'am, మా జెడ్సీ సార్, వీళ్ళందరూ కోఆపరేషన్ తోటి మేము ఒక ప్రోగ్రామ్ చేశాము. We have called it as G H M C Heroes. అంటే అంత చదువుకునే పిల్లల్ని స్కూల్ స్కూల్కి పోయేసి ఒక two three two two hundred and seventy five స్టూడెంట్స్ని మనం గ్యాదర్ చేయగలిగాము. వాళ్ళతో ఏం చేస్తున్నాము అంటే ఆ పిల్లలే స్కూల్కి స్కూల్ నుంచి అయిపోయినప్పుడే weekly once, every Friday or Saturday, G H M C Heroes అన్నది ట్వెల్వ్ వీక్స్ ప్రోగ్రామ్ పెట్టాము. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వంద ఇండ్లు వాళ్ళ ఏరియాని అదే వంద ఇండ్లు ఈ పన్నెండు వారాలు డ్రైగా ఉన్నాయా లేదా అన్నది చేస్తారు. ఆ పన్నెండు వారాలు మనం ఇరాడికేట్ చేయగలిగితే ఆ పిల్లలు ఆ వంద మందికి ఆ, ఆ ఏరియా మొత్తం యాంటీ మన దోమల ఫ్రీ లాగా మనం డిక్లేర్ చేయగలుగుతాం అన్నమాట. మనకు అవి మ్యాక్సిమం పార్ట్లో ఇప్పుడు మీరు గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరంకి చూస్తే we're into half, not even half. మనకు last year five hundred cases జిహెచ్ఎంసీలో report అయితే ఇప్పుడు only one thirty four cases report అయ్యాయి. So we have been like made made this program very successful and అన్ని స్కూల్స్, టాప్ స్కూల్స్, ఓక్రిడ్జ్ కానీ, చిరాగ్ పబ్లిక్ స్కూల్ కానీ, లిటిల్ ఫ్లవర్స్ కానీ, స్లేట్ కానీ, ఇట్లాంటి చాలా అంటే లైక్ టాప్ స్కూల్స్ కూడా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేట్ చేసి అందరు స్టూడెంట్స్ కూడా దీనిలో పార్ట్ ఆఫ్ మెంబర్స్. ఒక అపార్ట్మెంట్లో వాళ్ళని ఆ వాలంటీర్స్ ఏంటంటే అదే అపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్న ప్రెమిసెస్లో ఒక వంద వన్ ఫిఫ్టీ హౌసెస్ వాళ్ళని సెలెక్ట్ చేసుకోమన్నాము విత్ డాక్యుమెంట్. వాళ్ళు పోతున్నారు, సెలెక్ట్ చేస్తున్నారు, ఈ- వాళ్ళకు ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళకు ఆ ఫ్యామిలీ వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసేసి ఇక్కడ వాటర్ నుంచి ఏమవుతుంది, ఈ వాటర్ నిల్వ నిల్వ ఉంటే ఏమవుతుంది, దీని నుంచి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నది ఆ హౌస్ వాళ్ళకి చెప్పేసి it it is being being in వీళ్ళకి ఏం చేస్తున్నామంటే ట్వెల్వ్ వీక్స్ ట్వెల్వ్ వీక్స్ తర్వాత జిహెచ్ఎంసీ హీరోస్ అని ఒక సర్టిఫికేట్ మా కమిషనర్ మ్యామ్ ద్వారా ఇప్పిస్తున్నాము. సో that they have స్వతంగా వాలంటీర్గా మాకు జిహెచ్ఎంసీకి సర్వ్ చేస్తున్నట్లు వాళ్ళ వాళ్ళకు ఒక సర్టిఫికేషన్ ఇస్తున్నాము. This is the major part what G H M C is doing in entomology. ఇంకా మన మన దగ్గర ఇప్పుడు మనము మేజర్గా చూ చూ చూడగలిగేది ఏంటంటే ఈ కుండలు చూస్తాం బాగా, ఇది కొబ్బరి చిప్పలు. ఇక
Flower plant.
మన ఫ్లవర్ దానిలో చిన్న ప్లేట్ ఉంటుంది కింద, ఫ్లవర్ పాట్స్ కానీ, ఇంకా ఆ బ్యానర్ పెట్టు. ఇంకా మన సైకిల్ టైర్లు కానీ, మన కూలర్ ఉంటుంది కదా, మనము జనరల్గా సమ్మర్ అయిపోయినప్పుడే కూలర్ని వాడము. కూలర్ కూలర్ని వాడని కూలర్ని సైడ్కి ఒక దగ్గర పెట్టేస్తాము, దానిలో కొంచెం వాటర్ ఉంటుంది దాన్ని. ఇంకా one of the major every middle class family has that ఒక టూ వీలర్ ఫోర్ వీలర్ ఉంటుంది. వాళ్ళకి ఎవ్వరికి ఆ టైర్ అరిగిపోయిన టైర్ పడేయాలని చాలా నాకు తెలిసి చాలా మందికి అనిపించదు. వాళ్ళు దాన్ని ఎందుకు పెట్టుకుంటారో తెలియదు, కానీ even that will be a major part in causing this vector borne diseases.
దీంట్లో మొత్తం ఉన్నాయి సార్ మన ఇక్కడ.
మీరు దీని దగ్గర నుంచి చూస్తే this are all the places where ఇది మనము జనరల్గా సింగిల్ బేస్గా చూస్తాము. టైర్ షాప్స్ కానీ, ఈ కొబ్బరి కొబ్బరి చిప్పలు అమ్మి వాళ్ళు కొబ్బరి బొండాలు వాళ్ళు కానీ, జనరల్గా ఫ్లవర్ పాయింట్స్ మన నర్సరీస్లో కానీ, ఇట్లాంటి ప్లేసెస్ కూడా చాలా these are epidemic places for this causing. So మన టీమ్ ఎవ్రీ వీక్ అంటే ఎవ్రీ డే ఒక డే చూసుకుంటుంది అనమాట. ఒక ఏరియా మా జిహెచ్ఎంసీ టీము ఒక డే ఎవ్రీ ఒక ఏరియా చూసుకుని ఆ ఏరియాలో మొత్తం యాంటీ లార్వల్ యాక్టివిటీస్ చేస్తాం. మనము ప్రతి ఒక్కరికి ఈ స్ప్రేస్ కొడతాము. మార్నింగ్ పూట స్ప్రేయింగ్ జరుగుతుంది, నైట్ పూట ఫాగింగ్ జరుగుతుంది. ఏ ఏ ఏరియాలో స్ప్రేయింగ్ అవుతుందో ఆ ఏరియాలో దానికి ఒక పిన్ పాయింట్ ప్రోగ్రామ్ అనేది జిహెచ్ఎంసీ వాళ్ళు ఆల్రెడీ మనకు ఉంది. డే డే టు డే లైఫ్లో ఈ రోజు ఎన్ని ఇళ్ళు కవర్ చేయాలి, ఎంతమంది ఎక్కడెక్కడ పోవాలా అన్నది ఒక పిన్ పాయింట్ ప్రోగ్రామ్ ఉంది. That program will be followed in a like regular basis.